పాపం ఈ బిల్డింగ్లో థర్డ్ స్టార్లో నుంచి కూడా పోయినాయి ఇవన్నీ. సో ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు వీళ్ళందరూ అన్నీ కోల్పోయారు, అంతా కోల్పోయారు. ఇండ్లు అయితే మిగిలినాయి అంతే, ఇండ్లే తప్ప వాళ్ళకి కనీసం బట్టలు కానీ వాళ్ళకు ఆ సరుకులు కానీ ఏమీ లేకుండా పోయింది.
అటు మాట్లాడుతుంటే అదే కెమెరా ఇటు కూడా చూపించండి. ఈలోపు అట్లనే అట్లనే ఇటు ఫార్వర్డ్ చేయండి.
సరే, అందుకోసం ఏంటంటే మనందరం కలిసి ఒక పూట భోజనమైనా సబ్సిడీ పెడదాం. ఇక్కడ వీళ్ళందరికీ ఒక పూట భోజనమైనా కొంచెం కడుపు నిండా మంచి భోజనం తీసుకొచ్చి పెట్టాలని మీ అందరి కోసం మేము భోజనం తీసుకొచ్చాం. కాబట్టి ఏంటంటే మేమే ఇంటింటికి వస్తాం, మీ అందరికి అందిస్తాం. మీరు ఇక్కడ నాకు అందలేదు, ఇదేం లేదు, ఈ సందు ఇంతవరకు ఎవరు రాలేదట.
అట్లా ఇంటింటికి మీరే రండి సార్, అంతే మీరే రండి.
అగో మేమైతే మా ఆయన వేసుకుని పైన ఉన్నాం సార్, మోకాళ్ళు లోతు
అదే
కాదు కాదు, ఏంటంటే ఈ ఏరియాకి ఎవరు రాలేదట.
నీళ్ళల్లా. ఆయన బయటికి రాడు,
అందులోనూ
ఇందాక ఆ బాబు ఇటు ఎవరు రాలేదని
రావేది కాదు, పట్టుకొని వాళ్ళు.
ఇద్దాం, అలాంటివి చూసిద్దాంలే,
చెప్తే మేము ఇటే వచ్చాం.
రాలేదండి, ఇట్లే కదా
అలాంటివి చూసిద్దాంలే.
అదే ఇటు ఎవరు రావట్లేదని రోడ్డు మీద
ప్రతి ఒక్కళ్ళు అక్కడే ఇచ్చిపోతారు తప్ప ఇటు ఎవరు రావట్లేదు.
మంచి భోజనం పార్సిల్,
ఇచ్చిపోతున్నారు. బాబు బాగా సజెస్ట్ చేశాడు మంచిగా.
అంతే అంతే సార్, అదే కదా సార్.
మంచి పార్సిల్ ఇచ్చేస్తాం, బాధేం లేదు.
మీ అందరికి ఇండ్లకు వచ్చేసి ఇచ్చేస్తాం, మేమే వచ్చి ఇస్తాం. ఇప్పుడు ఈ బ్రదర్, ఇగో ఈ బ్రదర్ని మీరు ఒకసారి మీరు లైన్ చేయండి.
టీం ఉన్నాం. ఈ బ్రదరు
కిషోర్ సార్, ఈ కిషోర్ సార్ని మీరు ఇక్కడ మధ్యలో పెట్టండి. ఈ బ్రదర్ ఒక సలహా చెప్పిండి ఏంటంటే, అయ్యా అవన్నీ అందుతున్నాయిలే కానీ అందరి ఇండ్లలో
ఈ సందులోకి ఎవరు రావట్లేదు అన్నారు.
మా దగ్గర రావట్లేదు అసలు.
మీల్స్ ప్యాకెట్లు ఉన్నాయి, కానీ ఈ ఏరియా రావట్లేదండి.
ఏరియా ఒకసారి చెప్పండి మళ్ళీ.
ఇది బొక్కలగడ్డ అంటారు కదా, బొక్కలగడ్డ. ఈ బొక్కలగడ్డలో ఈ గుట్ట మీద మాత్రం అందట్లేదు, భోజనం ఎవరికి అందట్లేదు. కాబట్టి మీరు ఇక్కడ చేస్తే మీకు బాగుంటుంది, మీరే ఇంటికి వెళ్ళి ఇవ్వండి అని ఈ బ్రదర్ చేసిన సలహా ఇది.
అటు యోసన్
ఈ సలహా వల్ల ఏంటంటే మనం అంతా ఒక్కొక్కటి
దాని మీద పెట్టండి, లేకపోతే
ఆడ పెట్టండి, బండి మీద పెట్టండి.
తీసుకోండి, ఒక్కొక్కటి తీసుకోండి.
ఆ బండి గట్టిగా ఉందా మళ్ళీ దాని మీద?
ఇక్కడ రండి, ఇక్కడ రండి సార్. వాళ్ళ వద్దు, వాళ్ళ బండి మీద మనం పెడితే
అంతే అది కూడా తడిసి తడిసిందిలే కానీ ఇక
అదే మళ్ళీ.
అది ఇరిగిద్ది. ఇక్కడ పెట్టేద్దాం రండి, ఈ గచ్చు మీద పెట్టండి.
ఏడ కొన్ని పెట్టండి పోయి గచ్చు మీద కొన్ని పెట్టండి. ఏ పెట్టండి, దీని మీద పెట్టండి.
కాబట్టి అన్ని వాటర్ బాటిల్స్ అన్ని ఇళ్ళకి వెళ్ళి పెట్టి వాళ్ళ భోజనాలు వాళ్ళకి ఇచ్చేసాడు. ఎవరి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి భోజనం.
లోపల రెండు పెట్టేస్తారు, రెండో మూడు.